మా కాలనీలో మా కాలనీలో మా కాలనీలో మా కాలనీలో మా కాలనీలో మా కాలనీలో శుభోదయ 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 కాలనీలో శుభోదయ.
రోజు రోజుకు పెరిగిపోతున్న టవర్ నిర్మాణాలు, ఎక్కడ చూసినా కాలనీ వాసుల నుంచి ఎలాంటి పర్మిషన్ చేసుకోకుండా ఇష్టారాజ్యంగా రాత్రి సమయాల్లో, అంటే ఒకసారి విజువల్లో చూడొచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ మరి ఎనిమిదిన్నర కావస్తుంది, తొమ్మిది గంటలు కావస్తుంది. ఇక్కడ చూడొచ్చు నైట్ టైంలో వచ్చేసి ఇదంతా పెద్ద గుంత తీసి ఇడిచిపెట్టడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కాలనీలు చిన్న పిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు అయితే నైట్ టైంలో ఆడుకొని తిరిగే సమయం. మరి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా ఈ రోజు కాలనీ స్థానికులందరూ కూడా ఇక్కడ వచ్చి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఎందు గురించి ఇంత రాత్రి సమయంలో మరి శుభోదయ కాలనీకి సంబంధించినటువంటి కాలనీ వాసులందరూ కూడా ఏకతాటి పైకి వచ్చి చిన్నారులందరూ కూడా ఇక్కడ చూడొచ్చు, ఆడుకునే పిల్లలు కూడా మేము సైతం ఈ ధర్నాకి అంటూ ఇక్కడ వచ్చి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఇంతకు ఏమైంది, ఈ నిరసన ఎందుకు వ్యక్తం చేస్తున్నారు, వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద మనిషి నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే, నా పేరు గడ్డం యాదగిరి, శుభోదయ కాలనీ నివాసిని.
ఓకే.
ఇక్కడ కొనుక్కున్నాం, ఈఎంఐ కట్టడానికే చచ్చిపోతుంది. మా పిల్లలతో చెలగాట మాడొద్దు. మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు పిల్లలతో ముడిపడి ఉంది. దయచేసి ఈ ఇన్స్టాల్మెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్లకు మనస్ఫూర్తిగా నమస్తే చేసి చెప్తున్నా, ఒక్కసారి మరొక్కసారి ఈ ఇన్కమ్ మేము కావాల్సిన మేము పదిహేను రూపాయలు కలిసి మీకు ఇస్తాం, ఈ స్టాప్ చేయండి. మా పిల్లల భవిష్యత్తు ముడిపడి ఉంది. రేపు ఫ్యూచర్ రేడియేషన్ వస్తే మాకు ఎవరు దిక్కు మాకు.
ఎన్ని రోజుల ఈ కాలనీ ఏర్పాటు చేసి?
దగ్గర దగ్గర పదేళ్ళు అవుతుంది అన్న, పదేళ్ళు అవుతుంది.
పదేళ్ళు.
పదేళ్ళ నుండి ఒక పార్కు లేదు, ఒక గుడి లేదు, ఒక మసీద్ లేదు, ఒక చర్చి లేదు, ఇవి లేవు. ఈ లీడర్లకు పట్టి రాదు, అవసరం లేదు.
ఎవరు మీ కార్పొరేటర్ ఇంత ముందుకు ఇక్కడ చేసింది?
మా కార్పొరేటర్ ఆయన ఏం ఏం పేరు, మనోహర్. మనోహర్. ఆ కేఎల్ రెడ్డి కాంటాక్ట్ చేసిండు, ఆయన దిక్కుమొక్కు లేదు, ఆయన ముఖం చూడలేదు ఇంతవరకు మేము. ఏం మాకు ఉన్నది నరసింహారెడ్డి సార్ దిక్కు, పాపం పిలిచి మాట్లాడిండు బాగానే, కానీ ఏమైంది పర్యవసానం ఏం లేదు. మేము మేము పోలీస్ స్టేషన్ పోవాల్సింది. పోలీస్ స్టేషన్ పోతే లీగల్ గా we have to take action according to the law.
ఏమంటున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్తే?
Police station వాళ్ళు వాళ్ళు they got అన్ని రెడీ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ రెడీ ఉంది, పర్మిషన్ రెడీగా ఉంది, ఇన్స్టాల్ చేయడానికి అన్ని హక్కులు ఉన్నాయి వాళ్ళకు. మీ దగ్గర ఉంటే మీరు కోర్టుకు పోయి తీసుకురండి బాబు, లేకుంటే మిమ్మల్ని లోపలేస్తాం, మిమ్మల్ని లోపలేస్తాం. అంటే మీ ప్రజాబలము కాదు కాదు, మన మనస్ఫూర్తిగా ఎవరు ఆలోచించట్లేదు నాన్న. లీగల్ గా పోవాలంటే కాలనీ వాసుల దగ్గర ఈ వేల వేల డబ్బులు ఎరికలు వస్తాయి.
అవు
మేము ల్యాండ్ లేవడం కాదు, మేము ఒక చిన్న ల్యాండ్ కొనుక్కొని ఈఎంఐ కట్టుకొని బతికేటోళ్ళం.
అవు
మాకు ఆలోచించే వాళ్ళు ఎవరు? పెద్ద దిక్కు గవర్నమెంట్ వాళ్ళే ముఖ్యం మాకు. అందుకోసం మీ ద్వారా మీ మనసున్న ద్వారా.
నేనేమంటారు అంటే పోలీసులు ఉన్నది ప్రజలు మేలు కోరనీకనే, మరి ప్రజలకు సమస్య ఉందని మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసులు ఎందు గురించి మిమ్మల్ని మరి భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది?
పోలీసు వాళ్ళు భయపెట్టట్లేదు నాన్న. వాళ్ళు ఏమంటారు అంటే మేము ఆర్డర్లు ఇచ్చినప్పుడు మేము ఫాలో చేయాలి, లేకుంటే మా ఉద్యోగాలకు ఎసరు పడుతుంది. మీరు ఏమైనా ఆర్డర్ తీసుకురండి, మేము యాక్సెప్ట్ చేస్తాం.
అంటే కాలనీ వాసులు అందరూ కూడా మరి ఎందు గురించి అబ్జెక్షన్ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది? ఏమైతుంది ఒకవేళ టవర్ వేస్తే?
రేడియేషన్ మీరు అంటున్నారు, మా పోలీస్ స్టేషన్ పక్కనే రేడియేషన్ ఉంది కదా, టవర్ ఉంది కదా, మాకేం కావట్లేదు కదా, మీకు ఎందుకు బాధ అని అంటున్నారు ఆ సిఐ గారు అంటున్నారు.
ఉమ్. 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 అంటే పోలీస్ స్టేషన్ కంటే వాళ్ళు ఉండేది ఒక ఎనిమిది గంటలు ఉంటారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి నివాసితులు కుటుంబాలు ఉంటాయి కదా ఇక్కడ మొత్తం కూడా, అక్కడ ఫ్యామిలీలు ఉంటాయి కదా.
వాళ్ళు కూడా లేనన్నా ఓకే, వాళ్ళు కూడా ఏమంటున్నారు అంటే మేము డ్యూటీ చేయాల్సిన బాధ్యత, మాకు ఆర్డర్ ఇస్తే మేము ఫాలో చేస్తున్నాం, లేకుంటే మా డ్యూటీకి కష్టం అవుతుంది, కాబట్టి మీరు కూడా ఆర్డర్ తీసుకురండి, మేము అప్పుడు మేము సంపూర్ణంగా మేము మీకు సహకరిస్తాం.
ఉమ్.
అది పోలీస్ వాళ్ళకి అగనిస్ట్ లేదు, ఫరుగా లేదు, కానీ order they required any order.
ఉమ్. Final గా మీ కాలనీ వాసులు అందరి తరపు నుంచి ఏం న్యాయం కోరుతున్నావు?
మాకు ఒకటేనా, మేము బీద వాళ్ళము, ఈఎంఐ కట్టి బ్రతుకుతున్నాం ఇక్కడ ఈ కాలనీలో అందరం కూడా సార్.
ఉమ్.
మేము వాళ్ళంతా వాళ్ళంతా అమీరోళ్ళం కాదు. ల్యాండ్ లార్డ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ప్లీజ్ దయచేసి హంబుల్ గా రిక్వెస్ట్ చేస్తున్నా, ల్యాండ్ లార్డ్ ఎవరైతే ఉన్నారో ఇన్స్టాల్ ఇన్స్టాల్ చేస్తే ఎన్ని డబ్బులు వస్తాయో మేము కావాలంటే పది పది రూపాయలు బిచ్చం అడిగినా మేము తీసుకొచ్చి ఆయనకి ఇస్తాం. ఇక్కడ స్టాప్ చేయండి ప్లీజ్, దయచేసి స్టాప్ చేయండి, బరాబర్ ఇస్తాం.
కిరాయి ఇస్తా అంటావు. రైట్.
ఎందుకంటే ఇంత పెద్ద మనిషి, ఇన్ని ఎకరాలు ఉన్న వ్యక్తి, ఒక పెద్ద ల్యాండ్ లార్డ్ మా మా ఈఎంఐ కట్టి బ్రతికే వాళ్ళ మీద ఎందుకమ్మా నీకు? దయచేసి మరొక్కసారి ఆయన కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఆయన మనసు కరగాలని, ఆయన మనసులో పెద్ద మనసు రావాలని మేము కోరుకుంటున్నాం. ప్లీజ్ దయచేసి మీ ద్వారా ఆయన వాళ్ళకు కూడా చెప్పొచ్చు, అందరికి చెప్పండి ప్లీజ్ దయచేసి.
మరి మనతో పాటు ఇప్పుడు చెప్పినటువంటి పెద్ద మనిషి మాటల్లో మీకైతే క్లియర్ గా అర్థమైంది. సో ఏది ఏమన్నా మరి భూమి ఉన్న వాళ్ళు కాదని మీ మంటలు, కానీ ఏదైతే మీ కిరాయి ఆశతో ఇచ్చినటువంటి ల్యాండ్ లో భాగంగా ఇక్కడ మన ఉన్నటువంటి కుటుంబాలందరికీ కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. దయచేసి మీకు కావాల్సినటువంటి కిరాయి మా కాలనీ సభ్యులందరం కలిసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తన మాటలో తెలియజేయడం జరిగింది. మనతో పాటు కాలనీ వాసుడు భయ్యా నమస్తే, క్యా నామ్ హై ఆప్కా?
नमस्ते जी, मेरा नाम मनोज है, मैं इस कॉलोनी का निवासी हूँ और लास्ट सिक्स ईयर से मैं यहाँ पे हूँ।
ఓకే జీ,
और हमारा ये शुभोदया कॉलोनी जो है रजिस्टर्ड रेसिडेंशियल कॉलोनी है, रजिस्ट्री है इसका।
ఓకే.
एंड uh, तीन चार पॉइंट मैं I will tell you. First point is इसका जो ओनर आया था, that he has shown some approval letter, उसमें लिखा था कि म्यूनिसिपल की कि this approval is based on the site survey. Somebody has come and surveyed the site and given clearance. Okay, now if you see this is corner plot, और इस प्लॉट से हमने सारा डिस्टेंस मेजर किया, जो अवेलेबल रेसिडेंस है वो काफी सात छह साल से यहाँ रह रहे हैं, ये भी रह रहे हैं, उनका डिस्टेंस है ये टेन Minimum distance ten meter का है और ऐसे ऐसे ऑलमोस्ट सेवन हाउसेस हैं, कंस्ट्रक्टेड हाउसेस हैं जो within twenty meter fifteen meter के पेरिफेरी में आ रहे हैं।
ఓకే.
और उनका जो नियर बाई प्लॉट है that is very very close vicinity, वो उसका तो डेप्रिसिएशन हो गया। That is first point is E M radiation. और ट्वेंटी थर्टीन फोर्टीन के रूल के हिसाब से if single antenna is there then it should be twenty meter is the minimum distance.
Yeah.
If double antenna is thirty five meter. All those criticalities and rules they must be knowing municipal. हमारा ये है कि हम उसको जानना चाहते हैं कि आपने जब साइट विजिट किया, did you see कि within ten meter residents are already there? हाँ, ओके। और उसके बाद अभी भी इतने सारे हाउसेस हैं, that is first E M radiation, because यहाँ पे लेडीज हैं, एजेड लोग हैं, चिल्ड्रन हैं, उनको रेडिएशन तो होगा ही, क्योंकि this norm is there since thirteen fourteen, वो अभी भी है। बट अभी है कि आर ओ डब्ल्यू के नाम से जल्दी, क्योंकि आर ओ डब्ल्यू गवर्नमेंट का एक अच्छा इनिशिएटिव है कि सिग्नल हर जगह पे अवेलेबल होना चाहिए, that is okay respected.
okay,
But TRAI का रेगुलेशन जो है केवल केवल ये है कि जल्दी फास्टर वे पे अप्रूवल देने का है, बट जो आपको पब्लिक हेल्थ एंड सेफ्टी है वो अभी भी वही है, वही स्टैंडर्ड वही है, उसको I think उसको नहीं देखा गया है, क्योंकि ये देखिए हर टेन टेन मीटर्स में सारे हाउसेस अवेलेबल हैं और जो नियर बाई विसिनिटी में जो प्लॉट है उसका डिप्रिसिएशन हो गया है, तो loss of public money, loss of public health, both are there. इसके कारण से हम सारे कॉलोनी के लोग यहाँ पे एटलीस्ट इस कॉर्नर प्लॉट में हम ऑब्जेक्ट कर रहे हैं। यदि कोई ऐसा लोकेशन होता कि उसके बाद आसपास ट्वेंटी मीटर के आसपास कोई हाउस नहीं है, That is डाल सकते हैं, बट इस पर्टिकुलर लोकेशन में हमारा ऑब्जेक्शन है, otherwise no problem.
दूर डाल सकते। ఓకే.
Thank you.
మాటల్లో భాగంగా ఇటు చూసినా ఇటు చూసినా ఇరువైపులా కూడా ఇండ్లు ఉన్నాయి. కాకపోతే వేయండి వద్దని మాత్రం మేము అంటలేం. వీలైతే మరి కాలనీకి చివరిగా పార్కులు ఉన్నాయి, మరి అలాంటి పార్క్ ప్లేస్ లో కావచ్చు, మరి గుట్టల పైన కూడా వేస్తే బాగుంటుందని చెప్పేసి తన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మనతో పాటు కాలనీకి సంబంధించినటువంటి మరో వ్యక్తి అన్న, నమస్తే.
తిరుపతి రెడ్డి నా పేరు, ఈ కాలనీ వాసిని.
ఓకే.
ఇక్కడ నామ్స్ ప్రకారంగా కాకుండా అంటే డిస్టెన్స్ కానీ ఇప్పుడు వీళ్ళు మన మున్సిపల్ వాళ్ళు కానీ పర్మిషన్ ఎలాంటి కాలనీకి వచ్చి సర్వే చేయకుండా చూడకుండా పర్మిషన్ ఇవ్వడము. రెండోది ఈ కాలనీల ఆరోగ్యరీత్యా చాలా మంది హార్ట్ పేషెంట్స్, రకరకాల వ్యాధులు ఉన్న వాళ్ళు ఉన్నారు. మెయిన్గా కాలనీ మధ్యలో ఉండడం వల్ల చాలా మాకు ఇబ్బందిగా ఉంది. మేము దీనిని వ్యతిరేకిస్తున్నాం.
నిన్న పక్కనే ఉంటాను. ఆ, ఈ సెల్ టవర్ గురించి మేము చాలా పోరాడుతున్నాము. ఎందుకంటే వీళ్ళు వితౌట్ పర్మిషన్స్ ఏమున్నాయేమో తెలియదు ఇంత మటుకు ఎవరికి. కానీ ఇలా రెసిడెన్షియల్ ఏరియాలో మరీ ఆ, చాలా దగ్గరగా చిన్నపిల్లలు ఉన్నారు, లేడీస్ ఉన్నారు, అన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న పర్సన్స్ ఉన్నారు. వీళ్ళు కాలనీ అసోసియేషన్ కి ఏమాత్రం ఇంటిమేషన్ లేకుండా ఓనరు తన స్వలాభం కోసం, డబ్బుల కోసం, ఓకే వాళ్ళ ఓన్ ల్యాండ్ అయ్యే ఉండొచ్చు, కానీ వాళ్ళు డబ్బుల కోసం ఇలా ప్రైవేట్ కంపెనీస్ కి ఇలా రెంట్కి ఇచ్చేసేసి ఈ ప్రజల యొక్క ఆరోగ్యాలతో ఆడుకోవడం, ఇది చేయడం అనేది భావ్యం కాదు. ఓకే, సో దాని గురించి మేము చాలా గట్టిగా పోరాడుతున్నాము గవర్నమెంట్ తో కానీ వేరే వాళ్ళతో కానీ. సో దయచేసి మీ తరపు నుంచి కూడా, మీడియా తరపు నుంచి కూడా, ఓకే, మీ సపోర్ట్ కూడా డెఫినెట్ గా మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
మనతో పాటు మరి కాలనీ మహిళలు కూడా ఉన్నారు. మరి ఎందుకు ఇంత రాత్రి సమయంలో ఇక్కడ రావాల్సి? అమ్మా నమస్తే, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్, నా పేరు శ్రీలక్ష్మి.
ఏమైందమ్మా, ఎందు గురించి ఇంత రాత్రి ఇక్కడికి వచ్చారు?
మాకు ఇక్కడ చాలా ఆరోగ్యంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు ఈ కాలనీలో టవర్ వద్దని మేము ముందుకు వచ్చినాం, మీడియా ముందుకు వచ్చినాం. మాకు మొత్తానికి ఇది ఇక్కడ పెట్టొద్దని, చిన్నపిల్లలు ఉన్నారు, మాకు ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందుకే ఇక్కడ వద్దని మేము పోలీస్ స్టేషన్ పోయినాము. అక్కడ నుంచి కోర్టుకు వెళ్ళి మీ సమస్య ఏందో చెప్పుకోండి అని అంటున్నారు.
పోలీస్ స్టేషన్కి వెళ్తే కోర్టుకి వెళ్ళమంటుండు. ఏదైనా కూడా ఒక మీ కాలనీకి సంబంధించి అభివృద్ధి చేయాలన్నా మీ సమాచారం తీసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంటది. అట్లా ఈ టవర్ వేసే ముందు మీతోటి ఏమన్నా సలహాలు సూచనలు
మాకేం సలహా ఇయ్యలేదు, మమ్మల్ని అడగలేదు, ఈ కాలనీకి రాలేదు. ఇక్కడ వచ్చి ఇది తీసే వరకు కూడా మాకు తెలియదు, ఇక్కడ టవర్ వేస్తున్నారు అని కూడా తెలియదు.
మీకు తెలియదు? మీ కాలనీ ప్రెసిడెంట్ కూడా సమాచారం ఏం లేదా?
ప్రెసిడెంట్ లేరు, ఆయన కూడా ఇయ్యలేదు. ఆయన అయితే ఇప్పుడు లేడు ప్రస్తుతానికి. ఆయన కూడా ఏం ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి తోవిరు. అందుకే మేము అధ్యక్ష పెడుతున్నాం, ఇక్కడ పెట్టొద్దు అనేది మేము అందరం వచ్చినాం ముందర.
ఏం పేరమ్మా మీ పేరు?
సుకన్య అండి.
ఏమైంది, ఎందు గురించి వచ్చినా మరి?
అదే సెల్ టవర్ వేస్తున్నారని తెలిసిందండి. మాకు చాలా అబ్జెక్షన్ ఉంది. ఎట్లయినా కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అవుతుంది కదా, దానివల్ల మేము వద్దనేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మాకు తెలియదు ఇప్పటిదాకా, అది నిన్న వేసినప్పుడే తెలుసు. అదేనండి, ఇంకా మాకు మెయిన్ ఆపేయాలి, ఆపేసుకుంటేనే బాగుంటది, అందరికీ బాగుంటది హెల్త్ పరంగా దేనికైనా.
దేనికైనా రెడీ, ఎంతవరకైనా వస్తాము, ఆపడానికైతే మేము సిద్ధంగా ఉన్నాం,
ఎంతవరకైనా పోరాటం చేస్తా అంటావు, చేసే ఛాన్సే లేదంటావు.
పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. లేదు, మా ప్రాణాలు తెగించైనా ఇక్కడ నిలబడతాము. స్టాండ్ అందరం స్టాండ్ తీసుకొని ఇక్కడనే నిలబడతాము, ఈయనే ఉంటాము. ఎనీ టైం వచ్చినా మేము ఆపడానికి రెడీ.
కాలనీ వాసులం అండి. మేము టవర్ వేసేది మాకు తెలియదు. సడన్ గా వచ్చి వాళ్ళు వేసేసినారు, గుంత తవ్వినారు. మాకు ఇంటిమేషన్ ఏం లేదు. అట్లా చేసేసి ఇప్పుడు మేము వద్దు అంటే వాళ్ళు మీరు ఏమన్నా చేసుకోండి అనే లెవెల్లో ఉన్నారు. అట్లా ఆ, వాళ్ళు
ఎవరు అంటున్నారు అట్లా?
ఈ ఓనరు
ఓనర్ అంటున్నాడు, ప్లస్ టవర్ వాళ్ళు అంటున్నారు మీరు ఏమన్నా చేసుకోండి, మాకు పర్మిషన్ ఉంది, మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది, మాకు పర్మిషన్ ఉంది, మీరు ఏమన్నా చేసుకోండి అంటున్నారు వాళ్ళు. మాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. ఆల్రెడీ మేము కరోనాతో ఎఫెక్ట్ అయిపోయినాం. ఇప్పుడు మాకు హెల్త్ కూడా అంత బాగాలేదు. మేము వద్దు అని చెప్తున్నాం సార్. మా కాలనీలో టవర్ వద్దు అని.
అంటే సెల్ టవర్ అంటేనే మొబైల్ ఫోన్స్ కి సిగ్నల్స్ వస్తలేదు కాబట్టి ఏర్పాటు చేస్తున్నామట. దానిపై మీరేమంటారు?
వ- వద్దు సార్, మాకు అవసరం లేదు.
అవసరం లేదు, ఆయన ఏ వస్తాయి.
ఆల్రెడీ మాకు వస్తుంది, వచ్చి ఇది చాలు మాకు. మేము ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో ఉంటాము. ఆఫీస్ కు నైన్ అవర్స్ పోతారు, పిల్లలు పోతారు, ఎఫెక్ట్ అవుతాం మేము చాలా. ఆ, పెద్దవాళ్ళు అందరం ఎఫెక్ట్ అవుతాం కదా. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లోనే ఉంటాం మేము. మాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, మేము చెప్పుకోలేం కదా ఇవి ఉన్నాయని. అట్లా మేము చాలా ఎఫెక్ట్ అయిపోతున్నాం, మాకు వద్దని చెప్తున్నాం సార్.
నాకు ఆరోగ్యం బాగాలేదు, హార్ట్ పేస్ మేకర్ ఉంది, చాలా థర్టీ ఎయిట్ కొట్టుకుంటుంది ఇప్పుడు పల్స్. అసలు వద్దంటే టవర్ వింటలేరు వాళ్ళు. పోలీస్ స్టేషన్ గుడక పోయినా నేను చచ్చిపోతాను లేకపోతే నేను సూసైడ్ చేసుకుంటా అంటే గుడక వాళ్ళు ఒప్పుకుంటలేరు.
మీరు ఇట్లా ఆడ ఆపేస్తే మేము పోలీస్ స్టేషన్ కు కేసు తీసుకుంటాం, మేము మిమ్మల్ని అక్కపై స్టేషన్ వేస్తాం అని బెదిరిస్తుంటారు వాళ్ళు పోలీ- పోలీసు వాళ్ళు.
ఎవరు బెదిరిస్తారు? అంటే పోలీసులు ఉన్నది ప్రజల కోసమా టవర్ల కోసమా?
మేము అట్లా ఊరికడిగినాం, లేదు మీరు అయిపోయింది, గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్స్ తీసుకున్నారు, ఇప్పుడు ఏం చేయనికే రాదు అని అంటారు ఇంకా.
ఆ. ఏమైపోయిందంట? అంటే ప్రజలు అబ్జెక్షన్ చేసినప్పుడు ఎలాంటి ఎంత పెద్ద కార్యమైనా కూడా ఆపేసే అవకాశం ఉంటది. అలాంటి దానికి ఆపరంటనా?
ఆపరంట. మేము మాకు చిన్న పిల్లలు ఉన్నారు సార్, నేను నాకు అని మేము బాధతో చెప్పినా ఏడ్చినా కూడా చెప్- వాళ్ళు ఒప్పుకుంటలేరు సార్.
ఉమ్.
ఉమ్.
కుమారి అండి.
ఉమ్.
యాక్చువల్లీ ఇక్కడనేమో గుంత ఉంది, ఇదే మా ఇల్లు. రేడియేషన్ బాగుంటది. నాకు headache, migraine, sinus, peripheral nerves problem ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే నేను మంచం, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను స్కూల్ టీచర్ని.
ఉమ్.
హెల్త్ బాగలేక ఆపరేషన్ అయినాక బెడ్ మీదనే ఉండేదాన్ని, బెడ్ మీదనే ఉండేదాన్ని.
ఆ.
అట్లాంటిది అసలు వింటర్ సీజన్ లో నేను బయట రానే రాను.
ఉమ్.
సిక్స్ మంత్స్ అయితే కొంచెం బయట తిరుగుతాను, సిక్స్ మంత్స్ అయితే ఇంట్లోనే ఉంటాను, కింది కూడా దిగను మీదికెంచి. అట్లాంటిది ఇప్పుడు ఒక్క సెల్ ఫోన్ తో ఒక్క సెల్ ఫోన్ కే మనకు రేడియేషన్ ఉంటది. గు- గుండె దగ్గర పెట్టుకోవద్దు, దగ్గర పెట్టుకోవద్దు, పండుకునేటప్పుడు బెడ్రూమ్ బయట పెట్టాలి, అది ఇది అని చెప్తారు. ఇప్పుడు ఇన్ని లక్షల సెల్ ఫోన్స్, కంప్యూటర్స్ కి సిగ్నల్స్, రేడియేషన్ అంతా వదిలితే ఇంత షార్ట్ డిస్టెన్స్ లో మా హెల్త్ ఏం కావాలి? ఉండ ఉండగలుగుతామా? అంత రేడియేషన్ తట్టుకోలేము. ఇప్పుడు మేము లోన్ పెట్టుకొని ఇల్లు తీసుకున్నాం.
ఉమ్.
ఆ ఇప్పుడు రిటైర్మెంట్, మా సార్ ఈ రోజే రిటైర్డ్ అయ్యాడు.
ఉమ్.
ఆ, ఎట్లా తీరుస్తాము ఇదంతా? ఇప్పుడు వన్ క్రోర్ ఉంది లోను.
దయచేసి
దయచేసి ఇప్పుడు టవర్ ఆపేస్తే మేము ఉండగలుగుతాము, లేకుంటే బతకడం చాలా కష్టం మేము.
మనతో పాటు కాలనీ వాసుడు ఇక్కడ ఉన్నాడు. అన్న నమస్తేనే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు కొప్పుల యాదగిరి.
ఉమ్. ఏమైంది, ఎందు గురించి ఇంత రాత్రి ఇక్కడికి వచ్చారు?
ఇప్పుడు ఎట్లంటే మాకు మాకు హార్ట్ అటాక్ పేషెంట్లు ఒక యాభై మంది ఉంటాం కాలనీలో.
ఉమ్.
యాభై మంది పరిస్థితి ఏందని ఒకసారి మీ ద్వారా పెద్దవాళ్ళకు తెలియజేసుకుంటున్నాం.
ఉమ్.
అదొక రిక్వెస్ట్ మాది, అంతే. కావాలంటే పెద్ద మనిషి చెప్పిండు, దాన్ని ఎంత రెంటో మేము తలా ఇంత తీసుకొని పేమెంట్ చేయడానికే సిద్ధంగా ఉన్నాం. అది.
సో టవర్ అయితే వద్దంటావు?
టవర్ రిక్వెస్ట్ చేసి నైన్టీ నైన్ పర్సెంట్ వద్దనే అనుకుంటున్నాము, వద్దు.
రైట్. మరి మనతో పాటు మరి ల్యాండ్ కి సంబంధించినటువంటి వ్యక్తి మరి లైన్ లో ఉన్నాడు. ఆయనతోటి మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే. హలో
ఎవరేం గుర్తుపట్టలేదు.
అన్న నమస్తే, నా పేరు జర్నలిస్ట్ Gongadi Srinanna, టీవీ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను నేను.
చెప్పండి తల్లి.
ఇక్కడ ఈ మల్లాపూర్ల సుబ్రహ్మణ్య కాలనీకి సం- శుభోదయ కాలనీకి సంబంధించి మీ ల్యాండ్ లో ఎయిర్టెల్ టవర్ ఏర్పాటు చేస్తారు, మీదేనా ఇది?
అవును.
మరి ఏంది కాలనీ వాసులంతా కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు కదా, ఇక్కడ ధర్నా చేస్తున్నారు, మరి ఏమైంది ఇంతకు?
నేను ధర్నా ఏం ఎవరు చేస్తున్నా ఏం చేస్తున్నా నాకు అది తెలియదు, కానీ అందరు ఇచ్చినా నేను ఇచ్చిన, ఎవరికి ఇబ్బంది లేకుండా ఇచ్చిన.
అంటే నేనేమంటున్నా అంటే కాలనీ వాసులందరూ కూడా నివాసితులు కదా, వాళ్ళందరూ అబ్జెక్షన్ చేస్తున్నారు.
ఇక అది ఏమనంటే వాళ్ళ వాళ్ళది ఏమనంటే పోలీస్ స్టేషన్ ఉన్నది, అన్ని ఉన్నాయి కదా, వాళ్ళకి నచ్చిన వాళ్ళు చేసుకో. వాళ్ళు
అంటే పోలీస్ స్టేషన్ ఉన్నది అంటే పోలీస్ స్టేషన్ పోలీసులు ఉన్నది ఏదైనా క్రైమ్ చేస్తే పోలీసులు ఉంటారే, ఇది టవర్ కి సంబంధించింది కదా, కాలనీ వాసులందరూ కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు కదా ఇక్కడ పెట్టొద్దని.
అంటే ఇప్పుడు నీకు అందరికీ టవర్ కావాలి,
వాళ్ళు వద్దు అంటున్నారు.
అది కరెక్ట్, అది ఓకే, బాగానే ఉంది. అందరికి ఫోన్లు కావాలి,
వాళ్ళకి ఆ సిగ్నల్ లేకున్నా సరే ఫోన్లు లేకున్నా సరే కానీ కాలనీలో టవర్ వద్దు అంటున్నారు.
ముందు కదా కాలనీలో ఉన్న అందరు ఫోన్లను నాకు ఒక లెటర్ ఇమ్మను.
అవునే, ఇక్కడ నివాసితులు చాలా మంది ఉన్నారు, అందరు హెల్త్ బాగలేని వాళ్ళు ఉన్నారు, దయచేసి వద్దంటారు. మరి దానికి మీరేం సపోర్ట్ చేస్తా అంటారా?
నువ్వు చెప్పింది బాగానే ఉందన్నా, నాకు తోచింది నేను చెప్తున్నాను. టవర్ ఎవరికి ఫోన్ లేవు, టవర్ అవసరం లేదు వాళ్ళకి, ఓకే. టవర్ లేకుండా అది సిగ్నల్ వస్తుందా?
ఇక సిగ్నల్ గురించి వాళ్ళు చూసుకుంటారే, వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు ఏమంటారు అంటే మా కాలనీలో టవర్ వద్దు అంటారు, టవర్ వల్ల మాకు అబ్జెక్షన్ అవుతుంది, మేము ఉండలేని పరిస్థితి అంటారు.
అంటే దేశమంతటా మనం ఒక్కరమేనా?
అంటే దేశం అంతటా వేసింది ఇట్లా కాలనీల మధ్యలో ఉండదు కదా, దూరం ఉంటది.
ఇప్పుడు బాలాపూర్ లో ఎన్ని ఉన్నాయి? తొంభై ఆరు ఉన్నాయి, ఇప్పుడు కనీసం నాలుగు ఉన్నాయి.
అంటే మీ బాలాపూర్ కి మీ గ్రామానికి సంబంధించి వాళ్ళు అబ్జెక్షన్ చేయలేదు, మరి ఇక్కడ కాలనీ వాసులు అంతా కూడా అబ్జెక్షన్ చేస్తారు కదా.
అమ్మ ఇప్పుడు బాలాపూర్ కి సంబంధం, ఇప్పుడు ఇప్పుడు బాలాపూర్ ముందు పెట్టిందా కాలనీ ముందు పెట్టిందా?
అవునే, బాలాపూర్ విన్నట్టు ఇక్కడ విన్నారు కదా మరి.
ఇప్పుడు కరెక్ట్ ఎవరైనా ఎవరు వాళ్ళు బాలాపూర్ లో ఉన్న వాళ్ళు మనుషులేనా, ఆడు ఉన్న మనుషులేనా?
అవును, ఇక్కడ అందరు కూడా హార్ట్ పేషెంట్లు, వాళ్ళందరూ అబ్జెక్షన్ చేస్తారు, ఇక్కడ ధర్నా చేస్తారు.
బాలాపూర్ లో హార్ట్ పేషెంట్లు.
అరే నేను ఏమంటున్నా మరి బాలాపూర్ లో వేయొచ్చు కానీ ఇది ఉండవు టవరు.
అరే వాళ్ళకి ఏ అవసరం ఉంటే వాళ్ళు వేసుకుంటారండి.
ఎవరు మీరు యాజ్ ల్యాండ్ ల్యాండ్ ఓనర్ గా మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తారే వాళ్ళకి?
సార్ నేను ఒక మాట వింటారా?
యాజ్ ఏ ల్యాండ్ ఓనర్ గా మీరు ఏ విధంగా సపోర్ట్ చేద్దాం అనుకుంటారు వాళ్ళకు?
నేను సపోర్ట్ చేసేది ఏం లేదు. నేను వాళ్ళు నన్ను అడిగిర్రు.
ఎవరు అడిగిర్రు?
అదే కంపెనీ వాళ్ళు.
ఓకే,
అడిగితే నేను సరే అన్నాను.
అవునే, నీ కిరాయి ఇస్తుంది కాబట్టి నువ్వు సరే అన్నా. మరి ఇక్కడ ఉన్న కాలనీ వాసుల్ని ప్రెసిడెంట్ ఏమన్నా అడిగినావా?
ఇంకొక మాట వింటావా? ఇప్పుడు నా నా పక్కనే ఉన్నది బిల్డింగ్ మీద పెట్టిండు, బిల్డింగ్ కిందనే అనుకుంటున్నా ఓనరు. వాళ్ళకి ఇబ్బంది లేని యువతల వాళ్ళకి ఇబ్బంది.
అవునే, మళ్ళీ కాలనీ వాసులతోటి మీరు అందరూ మాట్లాడుకొని ఓకే చేసుకున్నాక ఇయ్యాలి కదా.
ఇప్పుడు ఆయన మనిషి మనం మనుషులే, అందరం కాలనీలు అంతా మనుషులే. ఇప్పుడు నేను అనేది ఏంటంటే నాకమ్మ ఇబ్బంది నాకు కావాలి, నేను చేయాలని అది రాలే, నేను సొంతంగా పెట్టింది కాదు అది.
ఎవరు పెట్టిరు? ఎవరు పెట్టించారు దీన్ని?
వాళ్ళు అడిగిరు, నేను ఇచ్చినాను అంతే.
లోకల్ ఉన్న నాయకులు ఎవరైనా సపోర్ట్ చేశారా దీనికి పెట్టడానికి?
ఎవరికి లోకల్ లో సపోర్ట్ చేయాలని ఎవరు లేదు కదా.
అంటే మీరే డైరెక్ట్ అప్రోచ్ అయ్యారా?
మీరే డైరెక్ట్ అప్రోచ్ అయ్యారా అని అడుగుతున్నా.
నేను నాకు అడిగిన దానికి ఇచ్చిన అంతే.
ఓకే, ఫైనల్ గా మరి కాలనీ వాసులు అబ్జెక్షన్ చేస్తారే, ఏమంటావు?
అది నేను చేసేది ఏం లేదు, వాళ్ళు అడిగిన ఇచ్చేసిన అంతే.
ఆ
ఇక అంతే.
ఇచ్చేసినావు, ప్లాట్ ఇచ్చేసినావు, సంబంధం లేదు, ఏమన్నా చేసుకోండి, కాలనీలో ఉన్న వాళ్ళు ఉంటే పోతేందంటావు.
ఎవరు ఎక్కడ పోతురా? దేశాలు అందరు పోతురా, ప్రపంచంలో అందరు పోతురా అన్న.
అవునే, వాళ్ళందరూ అబ్జెక్షన్ చేస్తారని అడుగుతున్నా, మీ సపోర్ట్ ఏ విధంగా ఉంటది మరి? ఫైనల్ ఏం చెప్దాం అనుకుంటారు మీరు?
నేను చెప్పేది ఏం లేదు, వాళ్ళు అడిగిన దానికి ఇచ్చినాను అంతే.
ఉమ్ ఉమ్ అంతే, కిరాయి మాత్రం కావాలి మీకు, ఎవరు ఏమన్నా కానీ.
కావాలి కావాలి, మేము అగ్గసగ్గ భూమి అమ్ముకున్నాము, కావాలి.
ఎవరికి అమ్మినావు?
ఇప్పుడు ఇప్పుడు ఏమైంది?
అగ్గో సగ్గో భూమి అమ్ముకున్నాం అంటుంది కదా, ఎవరికి అమ్మింది భూమి?
ఇప్పుడు ఎవరికి అమ్మినా అమ్మినట్టే చేసినట్టే.
ఉమ్ ఉమ్
మీరు ఎక్కడ ఉంటారు?
నేను రిపోర్టర్ని, టీవీ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా.
ఏది ఏది?
టీవీ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా రిపోర్టర్ని, Gongadi Srinanna అంటారు నా పేరు.
ఆ చెప్తాం, చెప్పు.
ఉమ్ అదే కాలనీ వాళ్ళందరూ కూడా అబ్జెక్షన్ చేస్తారు, ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తారు. మరి మీ అభిప్రాయం ఏం చెప్తారని చెప్పేసి మీ సూచన కూడా తీసుకోవాలి కదా.
ఆ నేను చెప్పేది ఏం లేదు తమ్మి, వాళ్ళు అడిగేది కనుక నేను ఇచ్చినాను అంతే,
అంతే, అంతకు మించి ఏం లేదు.
ఇంకోటి ఏం లేదు. ఆడ వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు వాళ్ళు ఏమని ఉంటే కానీ నేను కంపెనీకి వాళ్ళకు అగ్రిమెంట్ చేసినాను, లీజ్ అగ్రిమెంట్ చేసినాను.
ఉమ్
వాళ్ళు మీ ఇష్టం, మీరు ఆపుకుంటే వాళ్ళ కాలనీలో వాళ్ళు ఆపుకోమను, నాకే అభ్యంతరం లేదు.
ఓకే ఓకే, మంచిదే, మంచి, రైట్ రైట్ రైట్.
వాళ్ళు అడిగినందుకు ఇచ్చినాను నేను, అంతకంటే ఎక్కువ ఏం చేయలేం కదా. ఇప్పుడు రేపు పొద్దుగా మా కాలనీలో ఇంకో కానీ పెట్టుకుంటారు. కాలనీ ఇప్పుడు నా కాలనీ ఇప్పుడు నా ప్లాట్ ముంగటే తమ్మి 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 ఒక్క నిమిషం,
నేనేమంటున్నా అంటే టవర్ కాకుండా వేరే టవర్ కాకుండా వేరే దానికి ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీ దానికి ఇస్తే బాగుంటది కదా.
అది అది ఎవరికైనా ఇస్తాను కదా, నువ్వైనా ఇస్తాను నేనైనా ఇస్తాను కదా.
మరి మన అవకాశం ఇస్తావా రేపు మాట్లాడనీక కాలనీ వాసులతోటి?
ఎవరితోని ఇప్పుడు నా చేతులు ఏం లేదు తమ్మి.
కాలనీ వాసులు అందరు నీ దగ్గరకు వస్తారంటే ఏమైనా అవకాశం ఇస్తావా?
నేను మా నేను పొద్దున పోలీస్ స్టేషన్ రమ్మంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన, పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్ చెప్పిన, వాళ్ళు అడిగింది ఇచ్చిరా అని చెప్పిన. రేపు పొద్దుగాల నీతో చెప్పింది కదా, ఆయనతో చెప్పి ఒక్కరోజు కాదు, వాళ్ళ బాలాపూర్లో కూడా మన వచ్చి మాట్లాడారు.
ఓకే, ఏమన్నారు మళ్ళీ బాలాపూర్లో? ఎవరి దగ్గరకు వచ్చారు బాలాపూర్లో?
నేను ఈ రోజు చెప్పిన ముచ్చట అదే చెప్పినాను.
బాలాపూర్లో ఎవరి దగ్గరకు వచ్చారు?
ఆ
ఎవరి దగ్గరకు వచ్చారు బాలాపూర్లో?
పెద్ద మనుషులు ఎవరు నువ్వు నా నా ఇంటికి వచ్చిన అనుకో.
ఓకే, ఏం మాట్లాడారు మరి?
ఇప్పుడు ఇప్పుడు ఆ ఏంటమ్మి
ఏం మాట్లాడారు?
ఏంటి వాళ్ళు రిక్వెస్ట్ చేసారు తమ్మి, నేను వాళ్ళు రిక్వెస్ట్ చేసారు కాలనీ వాళ్ళు, చెప్తే నేను చెప్పినాను, వాళ్ళు అడిగింది నేను ఇచ్చిన తమ్మి.
ఏం మాట్లాడి ఏం న్యాయం చేస్తామన్నారు వాళ్ళకి? ఓకే. ఉమ్ ఉమ్
ఇప్పుడు మన మన ప్లాట్ ముంగనే ఉన్నాడు కదా ఆయన, ముంగ ఆయన్నే ఇప్పుడు ఏడా మన ఇదేమంటారు ఆ ఈ డిఆర్డిఎల్ ముంగట ఉన్నది రక్షాపురం కాలనీ ఉంది కదా, రక్షాపురం కాలనీ కాలనీలో ఆయన నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టిండట.
ఉమ్ ఓ ఉమ్ కరెక్టే పెద్ద మనిషి, అది సిటీకి సంబంధించి అవుట్స్కట్స్ ఇచ్చి పెడతాం.
ఆయన తమ్మి తమ్మి నేను నేను చెప్పింది మొత్తం నేను తమ్మి తమ్మి నేను చెప్పింది మొత్తం తమ్మి తమ్మి నేను చెప్పింది నువ్వు చెప్పింది నేను వినాలి కదా, నేను చెప్పింది నువ్వు వినాలి కదా.
ఇప్పుడున్నటువంటి కాలనీల వాసులు అందరూ కూడా బాగా అబ్జెక్షన్ చేస్తుర్రు. ఆ అవు ఉమ్
రక్షాపురం కాలనీలో ఆయన నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఉందంట. నా నా ప్లాట్ ముంగట ఉన్నాయి. ఆయన కార్నర్ ప్లాటే, నాది కార్నర్ ప్లాటే.
ఓకే.
అయితే నాలుగు అంతస్తుల మీద కట్టిందట, కట్టి కిరాయికి ఇచ్చిందట, ఆయన కూడా ఇచ్చిందట. మరి కింద వాళ్ళు ఏం కావాలి?
అవు అంటే ఇప్పుడు ఆయన రక్షాపురంలో ఇచ్చిండని ఇక్కడ నువ్వు ఇచ్చేసినావు.
నేను ఇయ్యలేదు, ఆయన చెప్పిండు. నేను అయితే నాలుగు నన్ను ఏమంటారంటే నాలుగు నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టుకొని ఇయ్యి నువ్వు అంటారు.
సరే, అట్లా బిల్డింగ్ కట్టుకొని నాలుగు ఫ్లోర్ల మీద ఇస్తే సిగ్నల్ అనేది కిందికి రాదు, మళ్ళీ పైకి వెళ్ళి పైకే పోతుంది.
అంటే
మళ్ళీ అట్లనైనా ప్రయత్నం చేస్తావా?
మరి తమి ఒక మాట మళ్ళా కూడా నేను నాకు నాకు అన్ని నియాసంతో నాలుగు తెలుసుకున్న తర్వాతనే నేను అదైనా అయితే నలభై ఇప్పుడు ఎంత అవుతుంది ఆయనది?
నేను అడిగే ముచ్చట ఏంటంటే ఫైనల్ గా ఎవరేం చెప్పినా ఇననంటావు అంతేనా?
నాలుగు తమ్మి తమ్మి నేను
ఎవరేం చెప్పినా ఇనని టవర్కి ఇచ్చేసిన అంటావు.
ఇచ్చి నేనైతే అగ్రిమెంట్ చేసిన తర్వాత నేను ఏం చేయలేను కంపెనీకు. వాళ్ళ ముంగనే చెప్పి పదిహేను ఇరవై లక్షల రూపాయలు నేను పెనాల్టీ కట్టవలసి వస్తుందంట
ఓకే ఓకే ఓకే. ఎవరికి?
కంపెనీ వాళ్ళకు.
ఓకే ఓకే రైట్, మంచిది. మరి మొత్తం మీద అయితే వాళ్ళకి ఇచ్చేసిన అంటావు, దీనికి సంబంధం లేదంటావు.
మరి నేనేం చేస్తా మరి ఇయ్యనప్పుడు?
Okay okay right. So right, క్లియర్గా మనమైతే మరి ఏదైతే ల్యాండ్కి సంబంధించినటువంటి వ్యక్తితోటి మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి నా సొంతం ల్యాండ్ని నేను ఇరవై లక్షల రూపాయలు తీసేసుకొని నేను ఇచ్చేసిన, నా చేతిలో అయితే ఏం లేదు. ఒకవేళ వాళ్ళతో అయితే అబ్జెక్షన్ చేసి ఆపుకోమానండి, ఏమైనా చేసుకోండి అని చెప్పేసి తన మాటల్లో మాత్రం తెలియజేయడం జరిగింది. మరి ప్రజాపాలన ఉన్నది ప్రజలను ఇబ్బంది పెట్టడానికేనా అని చెప్పేసి నా ఛానల్ ద్వారా ప్రశ్నిస్తున్నా. మరి ఏదేమైనా ఒక్కసారి చూడొచ్చు, కాలనీ ప్రజలంతా కూడా రాత్రి ఇంత సమయంలో కూడా కనీసం తినకుండా కూడా వీళ్ళందరూ కూడా ధర్నా నిర్వహిస్తున్నారు. మరి ఏదేమైనా కూడా కాలనీ వాసులకు న్యాయం జరిగేటట్టు మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు తక్షణమే స్పందించి ఈ కాలనీలకు కాలనీ వాసులకు జరుగుతున్నటువంటి అన్యాయంపై స్పందించి వీళ్ళకి న్యాయం చేస్తారని నా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా. కెమెరామెన్ సాయితో మీ జర్నలిస్ట్ Gongadi Srinanna.